హాయ్, సో మీకోసం ఒక మంచి జాబ్ తీసుకొచ్చాను. ఈ జాబ్ అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఓకే ఓకే సో నేను మధ్య వీడియోలు తొందర తొందర అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని వీడియోలు మంచిగా వస్తున్నాయి, కొన్ని వీడియోలు బాగా రావట్లేదు. బట్ నో ప్రాబ్లం, మంచిగా చేస్తున్నాను. సో రీసెంట్గా కూడా వాయిస్ క్లియర్ రావడానికి ఒక కొత్త మైక్ కూడా తీసుకున్నాను. So thank you so much. ఇలాగే ఆదరిస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోలు ముందుకు తీసుకొని వస్తాను. సో ఇప్పుడు మనం వీడియోలు ఈరోజు మనం మినిమం ఒక టెన్ ఫిఫ్టీన్ జాబ్స్ గురించి మనం తెలుసుకుందాం. ఓకే, ఒక్కొక్క జాబ్ గురించి వివరిస్తాను నేను, చూద్దాం. Okay, urgently hiring for insurance sales officer two and four wheelers. So insurance చేయాలన్నమాట. ఇన్సూరెన్స్ చేయాల్సిన క్యాండిడేట్స్ అంటే ఇవి టూ సెకండ్ అంటే two wheeler and four wheeler. Saturday and Sunday fixed week off, fixed Saturday Sunday working ఉండదంట. క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ అండ్ గ్రాడ్యుయేట్ అడుగుతున్నారు. ఏజ్ వచ్చేసి eighteen to thirty five years అడుగు age to thirty age eighteen to thirty five years. Experience వచ్చేసి ఎక్స్పీరియన్స్ అండ్ ఫ్రెషర్స్ అడుగుతున్నారు. శాలరీ వచ్చేసి fifteen to eighteen thousand take home. అంటే ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్కువ ఇస్తారు, ఫ్రెషర్ ఉంటే మినిమం ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తారు అనమాట. సో ప్లస్ ఈఎస్ఐ సపరేట్ ఉంటుంది. ప్లస్ ఇన్సెంటివ్ అంటే మీరు ఇట్లా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఇన్సూరెన్స్ చేపిస్తే మంచిగా వాళ్ళకు వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఇన్సెంటివ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. జాబ్లోకి వచ్చేసి ఆల్ ఓవర్ హైదరాబాద్లో వేకెన్సీ ఉంది అంటున్నారు. సో ఇంకా వచ్చేసి okay, all over all over Hyderabad అన్నారు. ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చేసి బేగంపేటలో ఉంది. సో బైక్ అయితే కంపల్సరీ మ్యాండేటరీ ఉండాలి. సో ఇంకా ఏదన్నా ఫర్దర్ విశేషాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ HR నెంబర్ ఉంది. So nine five four two one double nine six two సెవెన్కి కాల్ చేయండి, మాట్లాడండి. ఈ జాబ్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఏముంది, సో బేగంపేటలో ఎక్కడ ఆఫీస్ ఎక్కడ ఏంటి అని కనుక్కోండి. మీ రెజ్యూమ్ కూడా సెండ్ చేయండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, రెజ్యూమ్ మీరు అప్డేట్ చేసి పంపించండి. అది కూడా మీరు ఏ జాబ్కి అయితే మీరు అప్లై చేసుకుంటున్నారో ఆ జాబ్ గురించి హండ్రెడ్ పర్సెంట్ ఒక టూ మంత్స్ అనే ఎక్స్పీరియన్స్ పెట్టి పంపించండి. అప్పుడు మీకు కాల్ వస్తుంది. మీరు సేల్స్ ఎగ్జిక్యూటివ్కు అడ్మిన్ ప్రొఫైల్ ప్రొఫైల్ పంపిస్తే వేస్ట్ అయిపోతుంది. సో అంటే ఏ జాబ్కి అయితే మీరు పంపించాలనుకుంటున్నారో, ఏ జాబ్ అయితే మీరు చూసుకోవాలనుకుంటున్నారో ఆ జాబ్లో రెజ్యూమ్లో హండ్రెడ్ పర్సెంట్ పెట్టేటట్టు చూసుకోండి. సో డిఫరెంట్ మాత్రం పెట్టకండి. డిఫరెంట్ పెడితే మీకు కాల్ రాదు, మీ మంచి రెజ్యూమ్ చూసి మనకు సూటేబుల్ కాదు అని చెప్పి వదిలేస్తారు. సో అట్లా కాకుండా సేల్స్ ఉంటే సేల్స్ పెట్టండి, అడ్మిన్ ఉంటే అడ్మిన్ పెట్టండి, సో ఇంకా ప్రమోటర్ ఉంటే ప్రమోటర్ పెట్టండి, సూపర్వైజర్ ఉంటే సూపర్వైజర్, టీమ్ లీడర్ ఉంటే టీమ్ లీడర్, మేనేజర్ ఉంటే మేనేజర్, ఏది ఉంటే అది, ఏ జాబ్కి ఏది అప్లై చేస్తున్నారో అదే మీరు రెజ్యూమ్లో మెన్షన్ చేసి పెట్టడం మంచిదని నా ఉద్దేశం. ఓకే, సో నెక్స్ట్ జాబ్కి వెళ్ళిపోదాం. Okay, so urgent hiring for soft skill trainers N G O. So ఇది ఒకటి ఎన్జిఓ అనమాట. ఎన్జిఓలో వీళ్ళకు కావాల్సిన ప్లేస్మెంట్ ఫౌండేషన్. ఇది ప్లేస్మెంట్ ఫౌండేషన్ అంటే వీళ్ళే ట్రైనింగ్ ఇస్తారు, వీళ్ళే వాళ్ళకు ప్లేస్మెంట్ చూపిస్తారు. ఇది క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంబీఏ అండ్ are degree అడుగుతున్నారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి minimum two years experience in train training with excellent communication skill. అంటే ఇంతకుముందు ఏదైనా ట్రైనింగ్ అయి ఉండాలి, లేదంటే ట్రైనర్ అయి ఉండాలి. సో కమ్యూనికేషన్ మూలం మాట్లాడడం, ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే సో ఇంగ్లీష్ కానీ హిందీ కానీ తెలుగు కానీ మంచిగా ఫ్లూయెంట్గా మాట్లాడాలని అర్థం. ఓకే, సో శాలరీ వచ్చేసి four L P A C T C plus E S I P F. So job location వచ్చేసి హైదరాబాద్ ఫైవ్ లొకేషన్స్ ఉన్నాయి, వైజాగ్లో ఒకటి వేకెన్సీ ఉంది. హైదరాబాద్లో ఐదు ఉన్నాయి, వైజాగ్లో ఒకటి ఉంది. Interested candidate call WhatsApp Anant H R అంట nine three nine two double three double six five zero ఈ నెంబర్ కాల్ చేయండి. ఒకవేళ ట్రైనర్ ట్రైనింగ్కి ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉంది అంటే ఇది నాకు మంచి వాళ్ళకు మంచి అవకాశం అన్న ఉద్దేశంతో జాబ్ చెప్పాను. సో ఒకవేళ మీరు ఒకవేళ చూసిన ఈ జాబ్ గురించి తెలుసుకున్న ఇంకా వేరే వాళ్ళకు షేర్ చేయండి, వాళ్ళకైనా అవసరపడుతుంది అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు. ఓకే, ఇంకోటి వచ్చేసి urgently hiring for telecalling executive. Telecalling executive health process, health process అనమాట. వాయిస్ ప్రాసెస్. ఇది హెల్త్ ప్రాసెస్ అంటే వాయిస్ ప్రాసెస్. ఓకే, ఈ వాయిస్ ప్రాసెస్ అనేది ఎక్స్పీరియన్స్ వచ్చి ఫ్రెషర్ are experience అడుగుతున్నారు. సో క్వాలిఫికేషన్ వచ్చేసి intermediate or any degree, intermediate or any degree. Age వచ్చేసి eighteen to thirty five only. Salary fifteen to twenty five thousand వరకు ఉంది. Plus E S I P F plus incentive కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్ ప్లస్ తెలుగు మస్ట్ అంటున్నారు. షిఫ్ట్ టైమింగ్ వచ్చేసి nine thirty A M to six thirty P M. Job location వచ్చేసి విశాఖపట్నం.
సో మన హైదరాబాద్లో వేకెన్సీ ఉందో లేదో, విశాఖపట్నంలో అయితే వేకెన్సీ ఉంది. ఓ ఎస్, హైదరాబాద్లో కూడా వేకెన్సీ ఉంది. సో జాబ్ లొకేషన్ వచ్చేసి విశాఖపట్నంలో ఉంది, హైదరాబాద్ బేగంపేటలో ఉంది. Interested candidate call WhatsApp. So ఇక్కడ నెంబర్ కూడా ఇచ్చారు, nine five four two one double nine six two seven. So ఈ నెంబర్ కాల్ చేయండి ఈ జాబ్ నచ్చుంటే. సో దీని డీటెయిల్స్, దీని తర్వాత డీటెయిల్స్ ఏమున్నాయి అడగండి. సో వీళ్ళ దగ్గర ఇంకా ఏమేమి జాబ్స్ ఉన్నాయని కూడా అడగండి. ఒకటే జాబ్ కాదు, సో వీళ్ళ దగ్గర చాలా క్లయింట్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజిగ్నేషన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్లయింట్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఫోన్ చేసినప్పుడు ఒకే జాబ్ గురించి కాకుండా ఇంకా ఏమేమి జాబ్స్ ఉన్నాయి సో ఒకసారి చెప్పండి అంటే వాళ్ళు చెప్తారు. సో ఇంట్రెస్టెడ్ ఉంటే ఏ జాబ్ అయినా సరే మీరు చేసుకోవచ్చు అది. ఓకే, వచ్చేసి so urgent sales executive bank credit card sales అన్నమాట. ఇది inside bank job, inside outside కాదు ఇది, ఇన్సైడ్ అంటే బ్యాంక్ లోపల అనమాట. ఎవరైనా కస్టమర్స్ బ్యాంక్లోకి వచ్చినప్పుడు, ఎవరైనా కస్టమర్ బ్యాంక్లోకి వస్తారు, బ్యాంక్లోకి వచ్చినప్పుడు సో వాళ్ళతో మాట్లాడి, సార్ మీకు సిబిల్ స్కోర్ ఉంది కదా, మీకు సిబిల్ స్కోర్ ఉంటే చెప్పండి, మేము క్రెడిట్ కార్డ్ ప్రొవైడ్ చేస్తున్నాము, ఇంత శాలరీ ఉండాలి, ఇంత ఉండాలి అని చెప్పేసి వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉంటారు. సో అలా డిస్కస్ చేయాలన్నమాట. సో క్వాలిఫికేషన్ వచ్చేసి intermediate intermediate or any degree, age వచ్చేసి eighteen to thirty five only, experience minimum six months experience in credit card sales అడుగుతున్నారు. శాలరీ వచ్చేసి fifteen to twenty thousand take home plus P F plus E S I. And job location వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో వేకెన్సీ ఉంది, Chirala. Bike mandatory. So bike mandatory అడుగుతున్నారు, bike mandatory plus licence mandatory. So H R number వచ్చేసి nine five four two one double nine six two seven. So ఇది నెంబరు. సో ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే ఇమీడియట్లీ కాల్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి okay banking and B P O jobs, M N C bank opening openings అంట. సేల్స్ ఆఫీసర్ హోమ్ లోన్స్ కోసం చూస్తున్నారు వీళ్ళు. డిప్యూటీ మేనేజర్ హోమ్ లోన్స్ కోసం చూస్తున్నారు. రిలేషన్షిప్ మేనేజర్ హోమ్ లోన్స్ కోసం చూస్తున్నారు. Location Hyderabad and A P and Telangana all locations లో వేకెన్సీ ఉన్నాయంట వీళ్ళకు. ఒకసారి ఒక ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అని కూడా చూడండి. ఎనీ గ్రాడ్యుయేట్ ఎలిజిబుల్ ఏమవుతున్నారంటే ఎనీ గ్రాడ్యుయేట్ అడుగుతున్నారు, ఫ్రెషర్ అండ్ ఎక్స్పీరియన్స్ అని అడుగుతున్నారు. Male and female. Any sales ex experience is కానిస్టేబుల్ అంటే సో వీళ్ళకు ఒక సేల్స్ ఎక్స్పీరియన్స్ లో ఉండేటట్టు చూసు, అంటే ఫ్రెషర్స్ అంటే మళ్ళీ మొత్తం ఫ్రెషర్స్ కాదు. సో ఒక ఎనీ సేల్స్ లో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అవసరమని అంటున్నారు అనమాట. సో అదొకసారి చూసుకోండి. Okay, salary up to four point five based on law last salary plus incentive, good career. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారంటే వాళ్ళు, సో నీకు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంది, ప్రీవియస్ కంపెనీలో ఏ విధంగా అయితే నీకు శాలరీ ప్రొవైడ్ చేశారో దానిపైన కొంచెం గ్రోతింగ్ ఇవ్వగలుగుతాము, ప్లస్ ఇన్సెంటివ్ కూడా ఉంటుంది, గుడ్ ఇంక్రీజ్ కూడా ఉంటుందని వాళ్ళు మాట్లాడుతున్నారు. Please share with in WhatsApp groups and free jobs. Interested people please contact immediately. A V S skill academy, A V S skill skill academy అంటారు వీళ్ళది. సో ఇక్కడ నెంబర్ కూడా ఇచ్చారు. So nine five seven three double four six four zero six or H R email I D కూడా ఉన్నది, H R at the rate A V S academy dot O R. So ఇది ఉపయోగించుకోండి. సో ఎందుకంటే వీళ్ళ దగ్గర వేరే దగ్గర వీళ్ళకు వేరే క్లయింట్ కూడా టైఅప్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు దాని గురించి చూస్తున్నారు అనమాట. ఓకే, స్పాట్ స్పాట్ జాయినింగ్ అనమాట. కంపెనీ వచ్చేసి Udaan company. So Udaan company గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. సో కంపెనీ వచ్చేసి Udaan company, picker and packer. So gender వచ్చేసి మేల్, ఓన్లీ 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 మేలే అడుగుతున్నారు వీళ్ళు. Age up to nine nine to thirty years అడుగుతున్నారు. క్వాలిఫికేషన్ వచ్చి tenth or twelfth. So job location వచ్చేసి Kompally four positions, Moosapet twenty positions. Responsibility వచ్చేసి pick and pack the grocery items. Time వచ్చేసి three P M to twelve P M and twelve P M to nine nine A M. Rotation shift and week off is have. So వీళ్ళు ఏమంటారంటే పికింగ్ ప్యాకింగ్ జాబ్ చేయాలి. గ్రాసరీ ఐటమ్స్ అంటే పప్పులు, ఉప్పులు, నూనెలు, సబ్బులు, బ్రష్లు ఇవన్నీ ఇంకా గ్రాసరీ ఐటమ్ కిందకి వస్తాయి. అందులో కూరగాయలు కూడా వస్తాయి. సో దీన్ని వచ్చేసి టైమింగ్ దీన్ని వచ్చేసి ప్యాకింగ్ చేసి పెట్టాలన్నమాట. డెలివరీ బాయ్ సపరేట్ ఉంటారు వాళ్ళకి. సో ఇక్కడ టైమింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో టైమింగ్ కూడా మీకు ఏ టైమింగ్ అవైలబుల్ ఉంటుందో ఆ టైం చూసుకోండి. ఓకే, నెక్స్ట్ శాలరీ వచ్చేసి శాలరీ వచ్చేసి fifteen thousand plus one thousand attendance bonus is pay and P F E S I benefit other. So fifteen thousand take home salary, thousand sixteen thousand attendance bonus అనమాట. టోటల్ సిక్స్టీన్ థౌసండ్ వరకు వీళ్ళు గెయిన్ చేయొచ్చు. T C applicable. So eight zero one nine eight seven three five six five. So వీళ్ళకి కాల్ చేయండి, మాట్లాడండి ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే. ఓకే, ఉడాన్ గ్రాసరీ అనమాట ఇది. ఓకే.